వచ్చారు కదా మీరు.
అవును, మనము చనిపోతే మన శరీరము మట్టిలో
అదే అదే అటు వెళ్దాం.
ఇట్లా వెళ్ళాం, సైడ్కి వెళ్దాం, రోడ్డు పైన వెళ్ళిపోయినాం
వెళ్ళిపోయి మరి కలిసిపోతుంది. అయితే ఆత్మ దేవుని యొద్దకు పోవాలి.
మేము. అందులో ఏ ఏరియాలో
దేవుడు ఉండే లోకంలో మహాపరిశుద్ధమైన లోకం. ఆ పరిశుద్ధమైన లోకం, అక్కడ ఏమాత్రం పాపానికి చోటు లేదు. బైబిల్ ఈ విధంగా రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 19వ వచనం, ఏలయనగా ఒక మనుషుని అవిధేయత వలన అనేకులు పాపులుగా ఎలాగూ చేయబడిరో అలాగే ఒక మనుషుని విధేయత వలన అనేకులు నీతిమంతులుగా చేయబడుదురు. రోమీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 12వ వచనములో ఒక మనుషుని ద్వారా పాపమును, పాపము ద్వారా మరణమును లోకములో ఎలాగూ ప్రవేశించెనో అలాగే మనుషులందరూ పాపము చేసినందున మరణము అందరికీ సంప్రాప్తమాయెను. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయం 10, 11వ వచనములో నీతిమంతుడు లేడు, ఒక్కడు లేడు, ఒక్కడు లేడని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఎందుకనగా మానవుని జీవితము మరి చాలా ఘోరమైన వ్యాధి కలదని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఓ సోదరి సోదరులారా, యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 9వ వచనములో మరి మానవుని హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలదని దేవుని వాక్యం సెలవిస్తుంది. అవునండి, మోసకరమైన మాటలు. భార్యకు భర్త మోసం చేస్తున్నాడు, భర్తకు భార్య మోసం చేస్తుంది, తల్లిదండ్రులకు పిల్లలు మోసం చేస్తున్నారు, పిల్లలకు తల్లిదండ్రులు మోసం చేస్తున్నారు, స్నేహితులు మరి మోసం చేస్తున్నారు. మోసము చేసి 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 ఏం చేస్తున్నారయ్యా అంటే పాపము తెచ్చుకుంటున్నారండి. అందుకే ఇక్కడ దేవుని వాక్యం సెలవిస్తుంది, మానవుని హృదయము అన్నిటికంటే మోసకరమైంది, అది ఘోరమైన వ్యాధి కలది, దానిని గ్రహింపగలవాడెవడు అని రాయబడింది. రోమీయులకు రాసిన పత్రిక 3వ అధ్యాయము 23వ వచనములో ఒక మంచి మాట ఉంది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథం బైబిల్ సెలవిస్తుంది, ఏ భేదము లేదు, అందరూ ఏ భేదము లేదు, మనుషులందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతున్నారు. అయితే మానవుడు ఎలాంటి మరి పాపంలో పడిపోతున్నా అంటే కామము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల చేత పాపముతో జీవించి పాపములో మరణిస్తే పరలోకం చేరగలడా సోదరి సోదరులారా? చెప్పండి, ఇన్ని పాపాలు చేస్తే పోతాడా? పోనండి, మన చట్టంలోనే పాపం చేస్తే పోలీసు వాళ్ళు మనకు వదులుతారా? ఎమ్మడే తీసుకుని పోయి జైల్లో వేస్తారు. మనం నిర్మించుకున్న చట్టంలోనే పాపము చేస్తే మనకు ఈ చట్టమే వదలదు. కానీ పరలోక చట్టం కూడా అదే అంటుందండి. మరి కామము, లోభము, మోహము, మదము, మాత్సర్యముల చేత, మరి వ్యభిచారం చేత, దొంగతనం చేత, మోసము చేత మానవుడు మరి శరీర కార్యాలు చేస్తే దేవుడు కూడా ఆత్మను నరకములో పడేస్తున్నాడండి. అందుకే మరణిస్తే పరలోకం చేరగలడా? మీరే ఆలోచించండి ప్రియులారా. పరలోకానికి వెళ్ళడానికి మరి వెళ్ళడు, కానీ నిత్య నరకానికి అగ్నిగుండానికి వెళ్తాడు. బైబిల్ ఈ విధంగా మరి రాయబడింది. ప్రకటన గ్రంథము 21వ అధ్యాయము 8వ వచనములో, పిరికి వారు, అబద్ధికులందరూ, పిరికి వారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములతో మండుగుండములో పాలు పొందుదురు. ఇది రెండవ మరణం. ఈ రెండవ మరణం తప్పించుకోవాలంటే యేసుక్రీస్తు ప్రభు ఈ భూమి మీదకి వచ్చి మానవులందరి కొరకు తన శిలువ యాగం చేసి ఆయన మరణించి ఆయన తిరిగి లేచాడండి. సోదరులారా, ఎంత గొప్ప విషయం చెప్తున్నాడు. మానవుడు చేసిన ప్రతి తప్పిదానికి మరి దేవుడు మూల్యం చెల్లిస్తున్నాడు. ఆ దేవుడు మూల్యం చెల్లించడమే కాకుండా తన యవ్వన రక్తాన్ని చిందించాడు, తన పరిశుద్ధమైన రక్తం చిందించాడు. ఆయన చిందించి, ఆయన మరణించి, ఆయన సమాధిలో నుండి మూడవ దినమున సజీవుడుగా లేచాడు. యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రం చేస్తుంది. యేసు రక్తం మనకు పవిత్రమైన తన పరిశుద్ధమైన రాజ్యానికి చేర్పిస్తుంది. ఎంత గొప్ప విషయం చెప్పుకోండి సోదరులారా. ఒక మాట చెప్పి నేను ముగిస్తాను. అందుకని యిర్మీయా గ్రంథము 4వ అధ్యాయము 14వ వచనములో, నీవు రక్షించబడినట్లు నీ హృదయములో నుండి చెడుతనము కడిగి వేసుకొనుము. అదే మొదటి యోహాను రాసిన పత్రిక 1:7లో యేసు రక్తం ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. అపొస్తలుల కార్యములు 16వ అధ్యాయం 31వ వచనములో మన ప్రభు అయిన యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుము, అప్పుడు నీవును నీ ఇంటి వారు రక్షణ పొందుదురు. మరి రోమీ రాసిన పత్రిక 10వ అధ్యాయం 9వ వచనం ప్రకారము యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి లేపెనని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీవు రక్షించబడతావు. సూక్ష్మ.